ఏంటంటే స్థూలంగా ఒక ముఖ్యమైన పాయింట్ జనరల్ గా సార్, ఇప్పుడు ఏదైనా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులు ఏమంటారు, మేము మా మా మీద ఒత్తిడి ఉంది, అధికార పార్టీ ఒత్తిడి చేస్తుంది, లేకపోతే ప్రతిపక్షం ఒత్తిడి చేస్తుంది, అందుకని మేమేం చేయలేకపోతున్నాం, మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి చూడండి మేము చంపేస్తాం పొడి చేస్తాం అంటారు. ఇప్పుడు ఎవరున్నారు, ఏ పార్టీ అధికారంలో ఉంది? ఎన్నికల సంఘమే కదా. మీరు ఫ్రీ హ్యాండే ఉంది కదా మీకు. మీ ఫ్రీ హ్యాండ్ ఉన్నప్పుడు, ఎన్నికల సంఘం ఉన్నప్పుడు మీకు ఏ పార్టీకి మీరు బాధ్యత లే, ముఖ్యమంత్రికి మీకు చెప్పక్కర్లేదు, ప్రతిపక్ష నాయకుడికి మీకు చెప్పక్కర్లేదు. అలాంటప్పుడు మీరు ఫ్రీగా పనిచేయండి. ఇప్పుడు మన పోలీస్ అధికారులు అత్యంత క్యాపబిలిటీ ఉన్నటువంటి ప్రతిభావంతులు, ఎన్నో మెడల్స్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళు ఛేదించాలంటే పెద్ద విషయం కాదండి. కంట్రోల్ చేయాలంటే ఈ ఘటనలు, ఈ ఈ గొడవలు జరగడానికి పోలీసుల అధికారులు తెలియకుండా జరిగింది అంట అంటే మాత్రం నేనైతే నమ్మటానికి రెడీగా లేను. ఎందుకంటే చీమ చిట్టుకున్నా సరే పోలీస్ అధికారి తెలుస్తుంది డెఫినెట్. ఎందుకంటే ఈ రోజు నే నేనేం చేస్తానో రేపు ఏదైనా చేయకపోతే వెంటనే పోలీస్ చేస్తా ఉంటది. ఏమంటే మీరు పలానా చోటకి వెళ్తున్నారంటే మీ పార్టీ వాళ్ళు నిజమే అడుగుతుంటారు, ఎలా తెలుస్తుంది నాకు అర్థం కాదు. మేమేదో అంతర్గతంగా మాట్లాడుకుంది వాళ్ళు తెలిసిపోతుంది. సో అంత అంత పకడ్బందీగా ఉన్న పోలీస్ అధికారులు ఆ స్థాయిలో ఘర్షణలు, ఇంట్లో బాంబులు పెట్టుకున్నారండి, బాంబులు, పెట్రోల్ బాంబులు, నాటు బాంబులు పెట్టుకున్నారండి. గత సంస్కృతి కనిపించింది అక్కడ. ఎంత భయానకం అండి దేశం. మిగతా మిగతా రాష్ట్రాల్లోని మిగతా జిల్లా ప్రజలందరూ చదువుకొని ఉద్యోగాలు చేసుకొని చక్కగా సంపాదించుకుని లాయర్లు డాక్టర్లు అవుతుంటే మనం అటువంటి సంస్కృతి.
ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడో కోడెల శివప్రసాదరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు మళ్ళీ ఈరోజు జరుగుతున్నాయి. పాతికేళ్ల క్రితం ఎలా ఉండేదో పల్నాడు, ఈరోజు మళ్ళీ ఆ మిద్దెల మీద ఆరబెట్టుకునేవాళ్ళు బాంబులు కోడెల గారు మినిస్టర్గా ఉన్న టైంలో.
అవునండి, అవునండి, అవునండి. మా చిన్నప్పుడు వినేవాళ్ళం, మిద్దెలు ఆయన ఇంట్లో బాంబు పేలింది. ఆ నేను అటు మా అమ్మమ్మ గారికి ఒంగోలు, అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రోజుకో మర్డర్ జరుగుతూ ఉండేది మా చిన్నప్పుడు. ఏంట్రా బాబు ఇది అనుకుంటా ఉండేవాళ్ళు. సో నేనైతే ఏంటంటే అటువంటి దయచేసి మీ యొక్క అవసరాల కోసం కావచ్చు, ఏదైనా కావచ్చు, అటువంటి ఇప్పుడు అక్కడ నుంచి మారిపోయారు అందరూ, ఆర్థికంగా అభివృద్ధి చెందారండి, అందరూ చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకున్నారు, అమెరికా వెళ్తాను చదువు ఆర్థిక. మరి ఎందుకు పల్నాడు ప్రాంతం ఎందుకలా వదిలేశారు? ఎవరు వదిలేశారు? ఎవరు కారకు తాగు తాగు సాగు నీరు లేకుండా అవిద్య పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేసింది ఎవరు? ఎవరు దానికి కారకులు? ఎందుకు వాళ్ళు అభివృద్ధి చెందట్లేదు? ఎందుకు ఎందుకని కాకినాడ గొడవలు జరగట్లేదు, రాజమండ్రిలో జరగట్లేదు, ఎందుకు పల్నాడులో జరుగుతుంది, ఎందుకు తాడిపత్రిలో జరుగుతుంది? ఎవరు దీనికి కారణం? ఇది విశ్లేషించుకోవాలి. మన రాజకీయ పార్టీలుగా ఉంది ప్రజలందరూ అభి అభివృద్ధి చేయటానికి, వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగు చేయటానికి, అంతేగాని వాళ్ళ మీద కేసులు పెట్టించి జైలు చుట్టూ పెట్టించి మనం విట్టాటహాసాలు చేసి ఆనందపడటానికి కాదు. మనం హైదరాబాద్ లో, చెన్నైలో, బెంగళూరులో తొంగుంటానికి కాదు. ఉంది ఇక్కడ ప్రజా సేవలో ఉన్నాం, ప్రజా ప్రజా సేవకులు, ప్రజల యొక్క సేవించడానికే ఉన్నాం, వాళ్ళ మీద అధికారం చెలాయించడానికి లేదు. దయచేసి ఇటువంటి చేసే వాళ్ళందరూ అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది దీంట్లో, అందరినీ బయటపడాలి. కఠినమైన ఎలక్షన్ కమిషన్ చెప్పినట్టు సెక్షన్లు కూడా మార్చి కఠినమైన సెక్షన్లు పెట్టి ఒకవేళ రాజకీయ నాయకులను ఉంటే వాళ్ళ రాజకీయ జీవితం లేకుండా చేయాలి, ఒకవేళ అధికారులు ఏమైనా కావాలని వాళ్ళు ఉంటే ఇంకా జీవితంలో పోస్టింగ్ లేకుండా చేయాలి. అటువంటి సెక్షన్ పెట్టాలని చెప్పి నేనైతే వ్యక్తిగతంగా భావిస్తున్నాను.
రైట్. కల్పల్ కిరణ్.